Hello everyone, welcome to Flavour Wave channel. ఈ రోజు మనం చేసుకునే రెసిపీ పేరు ఏంటంటే రొయ్యల కీమా పులావ్. దీన్ని ఈజీగా మన ఇంట్లోనే ఎలా తయారు చేసుకుందామో ప్రొసీజర్ లోకి వెళ్ళిపోదాము. నేను ఈ రెసిపీకి హాఫ్ కేజీ రైస్ యూజ్ చేశానండి. దానికి తగ్గట్టుగా two fifty grams prawns, two fifty grams mutton keema తీసుకున్నాను. ముందుగా రొయ్యల్ని శుభ్రంగా కడిగి దాంట్లో కొంచెం పసుపు యాడ్ చేసి అట్లా ఆగలు వేసుకోవాలండి. దీంట్లో మనం ఏమి ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. రొయ్యల్లో ఉన్న వాటర్తోనే ఆటోమేటిక్గా రొయ్యలన్నీ కుక్ అయిపోతాయి. నెక్స్ట్ అదే గిన్నెలోకి మటన్ కీమా కూడా తీసుకోండి. దీన్ని కూడా సిమ్లో పెట్టి ఒక five to ten minutes roast చేసి కుక్ చేసుకోవాలి. సో మటన్లో ఉన్న వాటర్ అంతా బయటికి నీట్గా వచ్చేసి మటన్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. కీమా కొంచెం మగ్గాక just one cup of water వేసి దీన్ని ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేయండి. వీడియోలో చూపిస్తున్న గ్లాస్తో నేను రెండు ఇంతల బియ్యం తీసుకున్నాను అండి. సుమారుగా అది ఒక హాఫ్ కేజీ రైస్ ఉంటుంది. నేను దీనికి చిట్టి ముత్యాల రైస్ వాడుతున్నానండి, ఎందుకంటే ఇది మంచి ఫ్లేవరింగ్ ఇస్తుంది బిర్యానీకి. మీకు ఈ రైస్ అన్ని సూపర్ మార్కెట్ లో దొరుకుతుంది. జీరా రైస్ అనే పేరుతో మనకి మార్కెట్ లో అవైలబిలిటీ ఉంటుంది. గిన్నెలోకి తీసుకున్న చిట్టి ముత్యాల రైస్ ని కేవలం ఒకసారి మాత్రమే వాష్ చేయండి. దాని తర్వాత వాటర్ పోసి ఒక ముప్పై నిమిషాల పాటు నానబెట్టండి. తర్వాత పాన్లోకి ఒక రెండు స్పూన్లు నూనె తీసుకోండి. దీంట్లోకి ఒక చెంచా జీలకర్ర, ఒక పది లవంగాలు, ఒక స్పూన్ మిరియాలు, రెండు యాలకులు, రెండు దాల్చిన చెక్కలు, కొంచెం స్టోన్ ఫ్లవర్, రెండు అనాస పువ్వులు, ఐదారు యాలకులు, చిన్న జాజికాయ ముక్క తీసుకోండి మరియు రెండు చెంచాలు ధనియాలు తీసుకోండి. ఈ మసాలాలని రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని వేగించుకోవాలండి. మసాలాలన్నీ బాగా వేగాక ఇందులోకి సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. వీటన్నిటిని ఒక రెండు మూడు నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఎర్రగా వేగించుకోండి. ఇప్పుడు వేపించుకున్న మనం ఈ మసాలా ఉల్లిపాయల్ని ఒక బ్లెండర్లోకి తీసుకుని స్మూత్గా పేస్ట్లా తయారు చేసుకుని పక్కన పెట్టండి. తర్వాత కుక్కర్లోకి నాలుగు స్పూన్లు నూనె మరియు రెండు స్పూన్లు నెయ్యి తీసుకోండి. అందులో ఒక గుప్పెడు కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర వేసి వేపించుకోండి.
దీనిలో సన్నగా తరిగిన ఉల్లిపాయ, నాలుగు చీలికలుగా కోసిన పచ్చిమిరపకాయలు యాడ్ చేయండి. ఇప్పుడు ఇందులోకి అప్పుడే తయారు చేసిన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ రెండు స్పూన్లు వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు దాన్ని వేపించండి. ముందుగా ఉడకబెట్టుకున్న రొయ్యలు మరియు మటన్ కీమా ఉంది కదా, అది ఇప్పుడు ఇందులో వేసి ఒక ఐదు నిమిషాల పాటు వేపించుకోవాలి. ఇందులోనే రెండు చెంచాల ఉప్పును కూడా వేయండి. మనం ముందుగా నానబెట్టుకున్న చిట్టి ముత్యాల బియ్యాన్ని నీళ్లు వడబోసేసి ఆ రైస్ మాత్రమే ఇందులో వేసుకుని ఐదు నిమిషాల పాటు సిమ్లో బాగా వేపించుకోవాలి. అందులోకి రెండు చెంచాల కారపొడిని కూడా యాడ్ చేయండి. దీన్ని రెండు నుంచి మూడు నిమిషాల వరకు బియ్యం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపించాలి. మామూలుగా చిట్టి ముత్యాల రైస్కి ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర నీళ్ళు పడుతుందండి. ఇక్కడ నేను రెండు గ్లాసుల బియ్యం వాడాను కాబట్టి నేను మూడు గ్లాసులు వాటర్ తీసుకున్నాను. మరుగుతున్న నీళ్ళల్లోకి ఒక అరచెక్క నిమ్మకాయ పిండండి.
దీన్ని ఇప్పుడు రెండు నిమిషాలు మరిగాక మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ని మూత తీయకుండా ఒక అరగంట పాటు అలాగే ఉండనివ్వండి. అరగంట తర్వాత బిర్యానీని అంతా ఒకసారి కలుపుకోండి. దాని తర్వాత సర్వింగ్ బౌల్లోకి దాన్ని సర్వ్ చేసుకోండి. నోరూరించే రొయ్యల కీమా పులావ్ ready. Thank you for watching our channel. Please subscribe, like and comment your views on this recipe.